Hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే మనం గండి చెరువులో ఉన్న శ్రీ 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 గోదా రంగనాథ స్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాం. ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే ఐత్నగర్ గ్రామం దగ్గరలో గండి చెరువు గ్రామంలో రంగారెడ్డి జిల్లాలో ఉన్నది. ఇక్కడైతే స్వామివారు అయితే స్వయంగా ప్రతిష్టమయ్యారు. గత ఆరు వందల ఏళ్ళుగా ఈ ఊరికైతే నీటి కొరత లేదంట. పండిన పంటలు రెట్టింపు అయ్యేవంట. అందుకు మూల కారణము దేవాలయము శ్రీ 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 గోదా రంగనాథ స్వామి దేవాలయం గండి చెరువు. ఇక్కడ చాలా విశేషం ఏంటి అంటే స్వామివారు స్వయంగా నడుచుకుంటా పైకి వెళ్ళి ప్రతిష్టమయ్యారు. ఇంకా స్వామివారి గురించి అయితే చాలా విషయాలు ఉన్నాయి, మనమైతే లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న రథం అయితే స్వామివారి కళ్యాణం అప్పుడు రథంపై స్వామివారు అయితే వెళ్తారు. ఆ మండపంలో స్వామివారి కళ్యాణం అయితే అవుతుంది. స్వామివారి దగ్గరికైతే మనము మెట్లు మార్గం అయితే వెళ్ళొచ్చు. ఈ టెంపుల్ని చూడాలంటే మనకు అదృష్టం ఉండాలి. ఎందుకని అంటారా? స్వామివారి చరిత్ర తెలవాలి, స్వామివారి మహత్యం కూడా తెలవాలి. అసలు స్వామివారి చరిత్ర ఏంది అంటే ఈ వీడియోలో నేను చెప్తాను. సో కోహెడ దగ్గరలో హనుమంతుని పాదం అని ఒక ప్లేస్ ఉంటది. ఆ ప్లేస్ దగ్గర ఒక పుట్ట అయితే ఉన్నది. అక్కడ నుంచి వెళ్తున్న దేశ సంచాలకులు అంటే పంతులు అంటే వారు వాళ్ళకైతే ఓం అంటున్నట్టు వాళ్ళకైతే వినిపించింది. వాళ్ళు విలేజ్లో ఉన్న పెద్ద మనుషులకైతే చెప్తారు. అది అలా చెప్పినా కానీ పెద్ద మనుషులు అయితే పట్టించుకోరు, అక్కడ ఉంటే మీకేంది అని. అట్లా జరిగినాక ఆ రోజు రాత్రి స్వామివారు అయితే వాళ్ళ కలలోకి వచ్చి, నేను నిజంగానే అక్కడ ఉన్నా, నేను వాళ్ళతోటి చెప్పి పంపించినాక కూడా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని కోపపడతాడు. సో వాళ్ళ తప్పు అయితే తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్వామివారు ఎక్కడున్నారని అడిగితే వాళ్ళైతే నూట ఒక్క ఎడ్ల బండ్లని తీసుకొని స్వామివారి దగ్గరికి అయితే వెళ్తారు. సో అక్కడికి వెళ్ళిన పెద్ద మనుషులకు కూడా ఓంకారనాదాలు అయితే వినిపిస్తూ ఉంటాయి. స్వామివారికి నమస్కారం చేసుకొని ఎడ్ల బండిపై కూర్చోబెట్టుకుంటారు. స్వామి మరి మీరు ఎక్కడ ఉంటారని వాళ్ళు అడిగితే, ఈ ఎడ్ల బండ్లు ఎక్కడ ఆగుతాయో అక్కడ నన్ను ప్రతిష్టం చేయండి అని అడుగుతాడు. ఆ ఎడ్ల బండ్లు వచ్చేసి ఇప్పుడున్న గుట్ట కింద అయితే ఆగినాయంట. స్వామి మరి పైకి ఎలా వెళ్తారు అని అడుగుతారు. సో స్వామివారు అయితే నేను మెట్లయితే వేసుకుంటా పోతా, మీరు పైకి రండి అని అంటారు. ఈ మాటలు అయితే అక్కడ ఉన్న పంతుల వారికి అయితే అర్థమవుతాయి. ఇప్పుడు కనిపిస్తున్న ఈ శిల ఉంది కదా, ఆ శిల కిందనే స్వామివారి గర్భగుడి అయితే ఉంటుంది. స్వయంగా స్వామివారు అయితే ప్రతిష్టమయ్యారు. ఇక్కడ శిల దగ్గర వెళ్ళి స్వామివారు నిల్చోగానే శిల పలిగి ఒక గర్భగుడి లెక్క అవుతుంది. ఆ ప్లేస్ లో స్వామివారు అయితే ప్రతిష్టమయ్యారు. అప్పట్లో స్వామివారు అయితే గుర్రం పైన ఈ ఊరిలో తిరిగేదట. ఇప్పటికీ స్వామివారైతే ఒక మనిషి రూపంలో ఈ ఊరిలో తిరుగుతున్నారని ఊరిలో వారైతే చెప్తున్నారు. స్వామివారైతే ఈ పంట కుప్పలు ఉంటాయి కదా పొలాలలో, సో ఆ పొలాల దగ్గరికి వెళ్ళి ఆ పంట కుప్పలను కొలిచి వాటినైతే రెట్టింపు అయితే చేసేవారట. అట్లా పంట పొలాల కాడికి వెళ్ళి అట్లా చేస్తుంటే స్వామివారిని అయితే ప్రజలైతే తిట్టిరట. స్వామివారని తెలియక వాళ్ళైతే తిట్టిరట. సో స్వామివారి దాన్ని కలిగి ఇక్కడనే ఉంటున్నారట. ఇక్కడున్న పంట పొలాలని చూస్తుంటేనే తెలుస్తుంది మనకు స్వామివారు ఎంత సత్యంగా ఉన్నారో.
ఈ దేవాలయంకి అయితే ఉండి అయితే ఉండదు. ఇక్కడ ఉన్న ఊరిలో వారే ఈ ఆలయానికి అన్ని చూసుకుంటారు. ఇప్పటికీ కూడా స్వామివారైతే ఊరిలో తిరుగుతున్నారంట. వారి బాధలు, వారి సమస్యలు తెలుసుకుంటున్నారట. తన భక్తుల కష్టాలు తీర్చడం కోసం స్వామివారే స్వయంగా ఊరిలో అయితే తిరిగి వాళ్ళ కష్టాలు అయితే తెలుసుకుంటారట.
మహానిధులు.
గర్భగుడి ముందే గరుడు అయితే ఉంటారు. విన్నారు కదా స్వామివారు అయితే ఎంత స్వయంగా ఇక్కడ నిలిచారో. స్వామివారు అయితే ఇక్కడ స్వయంభూ ఉన్నారని అందరూ నమ్ముతారు.
నివాసము అని.